హాయ్ అండి, ప్రాన్స్ ఫ్రై ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్. ప్రాన్స్ ఫ్రైకి కావాల్సినవి: ప్రాన్స్ శుభ్రంగా కడగాలి. కడిగేటప్పుడు లెమను కొంచెం ఉప్పు వేసి శుభ్రంగా కడిగితే స్మెల్ తగ్గుతుందండి, నీసు వాసన అనేది ఉండదు. ఇప్పుడు కడిగి పెట్టిన ప్రాన్స్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం మసాలా పౌడరు, కొంచెం లెమన్ నాలుగు డ్రాప్స్ పిండి బాగా కలపాలి. ముక్కలన్నిటికీ పట్టేటట్టు కలిపి పక్కన పెట్టుకోవాలి. అర కేజీ ప్రాన్స్తో నేను ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆ ఆయిల్ హీట్ ఎక్కాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, ఒక స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఫ్రై అయ్యాక ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న ప్రాన్స్ వేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న ప్రాన్స్ ఇప్పుడు వేసి బాగా కలపాలి. కలిపి మూత పెట్టాలి. ఒక మూత పెడితే ఇవి మగ్గి ఉడుకుతాయండి. వాటర్ అంతా వినికేటట్లు. ఆయిల్ కనిపించేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఇందాక ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్నాం కదా, వాటికి సరిపోని ఇప్పుడు కొంచెం వేసుకోవాలి చూసి. ఉప్పు, ధనియాల పౌడర్ వేసుకోవాలి. పసుపు వేసాం కదండి, మరీ ఎక్కువ ఇప్పుడు కూడా వేస్తే ఎక్కువయ్యి పసుపు వాసన వస్తుంది. ఇప్పుడు ఆ ఉప్పు, ధనియాల పౌడర్ వేసాక ఫ్రై లాగా వేపుకోవాలి. వేపితే ఇలా అవుతుంది. ఇప్పుడు కారం వేసుకోవాలండి. కారం వేసి బాగా కలపాలి. కలిపాక ఒక రెండు నిమిషాల తర్వాత గరం మసాలా కూడా వేసి కొంచెం కలుపుకోవాలి. కలిపాక కొత్తిమీర కూడా వేసుకోవాలి. ప్రాన్స్ ఫ్రై రెడీ అవుతుందండి. ఈజీగా అయింది కదండి. ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రాన్స్ ఫ్రై రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి.